ఓరే రమేషా,
జిందాబాద్, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్.
ఒక్క నిమిషం వచ్చేయ్. భద్ర, భద్ర, ఒక్క నిమిషం.
నశించాలి కూటమి ప్రభుత్వ నిరంకుశత్వ వైఖరి.
దో అలా మీరు వెనక్కి రండి, అలా బ్యానర్ కనిపించడం లేదు. కొంచెం వెనక్కి రమ్మను. బ్యానర్ కనిపించడం లేదు, రమ్మని వెనక్కి.
వైఖరి. జై జగన్, జై జగన్, జై జగన్. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే కాపాడండి, కాపాడండి పేద వైద్యుల జీవితాలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఈ ఉద్యమ పోరు ర్యాలీని నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ మా అన్న, మాజీ మంత్రివర్యులు, సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిరసన ర్యాలీని చేపట్టడం జరిగింది. బహుశా నాకు ఇప్పటివరకు అందిన సమాచారం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ర్యాలీలలో కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించినటువంటి ర్యాలీ బ్రహ్మాండంగా జరిగింది. ప్రథమంగా జరిగినటువంటి వాటిలో, ప్రధానంగా జరిగినటువంటి వాటిలో భారీ సంఖ్యలో పాల్గొన్నటువంటి వాళ్ళలో కోవూరు నియోజకవర్గ ర్యాలీ ఒకటి అని చెప్పి ఇప్పటివరకు అందించినటువంటి సమాచారం. కాబట్టి ఈరోజు కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని ఈ ర్యాలీని జయప్రదం చేసినందుకు ప్రసన్నకి సంఘీభావం తెలపడానికి చేసినటువంటి ప్రజలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. ప్రజలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మిన్నగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానన్నాడు. ప్రజలు ఓట్లు వేశారు, అధికారంలోకి వచ్చాడు. ప్రజల ఓట్లు వేయించుకుని అధికారాన్ని అడ్డుపెట్టుకుని ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తానని హామీ ఇచ్చి మోసగించి ఈరోజు ప్రజల సొత్తు అయినటువంటి ఈ మెడికల్ కళాశాలలని ముడుపులు మింగి ప్రైవేటీకరణ చేయాలనేటువంటి లక్ష్యంతో తనకు సంబంధించినటువంటి అస్మదీయులకు, ప్రైవేట్ వ్యక్తులకు కట్టబడాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేయడం హేయమైనటువంటి చర్య. ఎవరికి కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పుణ్యమా అని నేను 10 మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేస్తానన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కళాశాలలు తెచ్చాడనేటువంటిది ప్రజలకు తెలియలేదు. ఎవరు కూడా ఊహించలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి పని ఎక్కువ, ప్రచారం తక్కువ. చంద్రబాబుకి పని తక్కువ, ప్రచారం ఎక్కువ. కాబట్టి ఈరోజు రాష్ట్రం కూడా నివ్వెరపోతుంది. 17 మెడికల్ కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు ఈరోజు 10 మెడికల్ కళాశాలలు అమ్ముకోవడం అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం, దురదృష్టకరమైనటువంటి విషయం మరొకటి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాడు, అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేశాడు. ఈరోజు కోవిడ్ కష్టకాలంలో అందరికీ తెలిసినటువంటి విషయం, ఎంతో మంది లక్షాధికారులు, కోటీశ్వరులు మా ప్రాణాలు కాపాడడానికి ఒక్క బెడ్ ఏర్పాటు చేయండి ఆసుపత్రిలోనంటే ప్రైవేట్ ఆసుపత్రులు ససేమిరా అన్నాయి. ప్రైవేట్ ఆసుపత్రుల్లో పనిచేసేటువంటి వైద్యులు మాకు మా ప్రాణాలు ముఖ్యమని చెప్పి ఎక్కువ సంఖ్యలో పరిమిత సంఖ్యను మించి వైద్యం చేయడానికి నిరాకరిస్తే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం, ఏ జిల్లాలో అయితే కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాల్లో ప్రభుత్వ ఆధీనంలో ఈరోజు వైద్యశాల లేదో అక్కడ వైద్య కళాశాలను తీసుకొస్తే వైద్య విద్య అందిస్తాం, దానితో పాటు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు అనుసంధానంగా ఏర్పడతాయి కాబట్టి వైద్య కళాశాలకి నిష్ణాతులైనటువంటి స్పెషలిస్టులను తీసుకొచ్చి వైద్యం అందించాలనేటువంటి ఆలోచన చేశాడు. ఒక పక్క పేదలకి వైద్య విద్య
అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేసేదానికి నిరసనగా వ్యతిరేకిస్తూ రాష్ట్రమంతటా కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిపించారు.
కొంచెం వెనక్కి రానా, వెనక్కి రా మదన. వచ్చేసి
అందులో భాగంగా ఈరోజు కోవూరులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
రా మదన.
ముఖ్య అతిథిగా నా సోదరుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పేద బిడ్డలందరూ కూడా ఇబ్బందులు పడకూడదని 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను మంజూరు చేసిన విషయం మీ అందరికీ తెలుసు.
వీళ్ళు ఆడ కనిపెడతామన్నా.
ఈరోజు నారావారి కుటుంబం వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకునేందుకు చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ చేసి అందరికీ కూడా ఆ మెడికల్ కాలేజెస్లో భాగస్వామ్యం పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయానికి వచ్చాడు.
రఫీ భాయ్ వెళ్తాయింది.
ఏ పేద కుటుంబం నుంచి కూడా ఒక్క బిడ్డ కూడా చదువుకోలేదు ప్రైవేటీకరణ చేస్తే.
రఫీ భాయ్ కొంచెం డౌన్ చేయబడి.
అన్ని కులాలకు సంబంధించి పేదవాళ్ళు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు కానీ, కాపులు కానీ, మత్స్యకారులు కానీ అందరూ ఉన్నారు. ఎవరు కూడా 5 కోట్లు 6 కోట్లు డొనేషన్స్ ఇచ్చి చదివే పరిస్థితులు లేవు. ఇది గమనించి జగన్మోహన్ రెడ్డి గారు 17 ప్రభుత్వ కాలేజీలు శాంక్షన్ చేస్తే ఈరోజు వ్యాపారం ముసుగులో చంద్రబాబు నాయుడు గారు కుట్ర పన్ని పేదలకు అన్యాయం చేస్తూ ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద పోరాటం మొదలుపెట్టారు. ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేందుకు మేము ఒప్పుకోం. ఆ నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.